Hi friends, welcome to Orey Macha YouTube channel. Jasprit Bumrah అరుదైన రికార్డును అయితే సాధించడం జరిగింది. ఆ రికార్డు ఏంటిది, అదేవిధంగా cricket దిగ్గజాలైన అనిల్ కుంబ్లే, అదేవిధంగా కపిల్ దేవ్ రికార్డును jasprit bumrah బద్దలు కొట్టడం జరిగింది. అదేవిధంగా అతి తక్కువ మ్యాచ్ల్లోనే రెండు వందల వికెట్ క్లబ్లో అయితే jasprit bumrah చేరడం జరిగింది. ఏ పొజిషన్లో చేరడం అన్న వాటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగానే నాలుగో టెస్ట్లో వచ్చేసరికి మన టీమిండియా అయితే మంచి ప్రదర్శన అయితే కనబరుస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండో ఇన్నింగ్స్లో మన భారత బౌలర్ రెచ్చిపోతున్న రెచ్చిపోయి బౌలింగ్ వేయడంతో ఆస్ట్రేలియా బ్యాటర్లు అయితే నిలదొక్కుకోకుండా టపాటప అయితే వికెట్లు అయితే కోల్పోవడం జరుగుతుంది. ప్రజెంట్ ఆస్ట్రేలియా వచ్చేసరికి నూట తొంభై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది తొమ్మిది వికెట్ల నష్టానికి. ఇంకా క్రీజ్లో వచ్చేసరికి నాథన్ లయన్, అదేవిధంగా స్కాట్ బోలాండ్ అయితే ఉండడం జరిగింది. ప్రజెంట్ ఆస్ట్రేలియా లీడ్ వచ్చేసరికి మూడు వందల నాలుగు పరుగులు అయితే ఉండడం జరిగింది. మరి ఎంతలో ఆల్అవుట్ అవుతారో అయితే చూడాలి. కాకపోతే ఇదే మ్యాచ్లో వచ్చేసరికి మరి jasprit bumrah మాత్రమైతే అరుదైన రికార్డుని అయితే క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా అనిల్ కుంబ్లే, కపిల్ దేవ్ రికార్డుని అయితే బద్దలు కొట్టడం జరిగింది. jasprit bumrah వచ్చేసరికి కేవలం అంటే కేవలం నలభై నాలుగు టెస్ట్ మ్యాచ్ల్లోనే రెండు వందల వికెట్ల క్లబ్లో అయితే చేరడం జరిగింది. ఇప్పటి వరకు మన భారత్ తరఫున రికార్డు మాత్రమైతే ఐదుగురు బౌలర్లు అయితే ఉండడం జరిగింది. అతి తక్కువ మ్యాచ్ల్లో వచ్చేసరికి మన రవిచంద్రన్ అశ్విన్ కేవలం అంటే కేవలం ముప్పై మూడు మ్యాచ్ల్లోనే రెండు వందల వికెట్లు అయితే తీయడం జరిగింది. ఆ తర్వాత పొజిషన్లో చూసుకుంటే jasprit bumrah, రవీంద్ర జడేజా అయితే జడేజా అయితే ఉండడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా నలభై నాలుగు మ్యాచ్ల్లోనే రెండు వందల వికెట్లు తీసిన జాబితాలో అయితే ఉండడం జరిగింది. మన కపిల్ దేవ్ వచ్చేసరికి యాభై టెస్ట్ మ్యాచ్లో రెండు వందల వికెట్లు అయితే మార్కులు అయితే అందుకోవడం జరిగింది. అదేవిధంగా అనిల్ కుంబ్లే వచ్చేసరికి నలభై ఏడు మ్యాచ్ల్లోనూ రెండు వందల వికెట్లు అయితే అందుకోవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కపిల్ దేవ్ అదేవిధంగా అనిల్ కుంబ్లే రికార్డును మాత్రమైతే మన jasprit bumrah బ్రేక్ చేసి రికార్డును అయితే అందుకోవడం జరిగింది. అదేవిధంగా ఓవరాల్ ప్రపంచ cricket చరిత్రలో అత్యంత వేగంగా రెండు వందల వికెట్లు తీసిన క్లబ్లో చూసుకుంటే jasprit bumrah నాలుగో పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. మొదటి పొజిషన్లో చూసుకుంటే పాకిస్తాన్ మాజీ స్పిన్నర్ యస్మిర్ షా ఉండడం జరిగింది. కేవలం ముప్పై మూడు టెస్టులోనే రెండు వందల వికెట్లు అయితే చేరడం జరిగింది. ఆ ఆ తర్వాత ఆస్ట్రేలియా పేసర్ డేవిస్ విల్లీ ముప్పై ఎనిమిది టెస్టుల్లోనే రెండు వందల వికెట్లు అయితే చేరడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే రవిచంద్రన్ అశ్విన్ ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే jasprit bumrah అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా ప్రపంచ ప్రపంచ test cricket చరిత్రలో అత్యంత వేగంగా జాబితాలో చూసుకుంటే ఫోర్త్ పొజిషన్లో అయితే jasprit bumrah అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మరొక రికార్డ్ అయితే నెలకొల్పడం జరిగింది. ఒక సంవత్సర కాలంలో అత్యధిక వికెట్లు తీసిన జాబితాలో వచ్చేసరికి jasprit bumrah టాప్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. jasprit bumrah ఈ సంవత్సరంలో వచ్చేసరికి మొత్తం ఇరవై ఆరు వికెట్లతో టాప్ పొజిషన్లో ఉన్నాడు. ఆ తర్వాత చూసుకుంటే కపిల్ దేవ్ ఇరవై ఐదు వికెట్లతోనైతే సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే థర్డ్ పొజిషన్లో మళ్ళీ jasprit bumrah ఇరవై ఒక వికెట్లతో అయితే ఉండడం జరిగింది. ఆ తర్వాత చూసుకుంటే కపిల్ దేవ్ పంతొమ్మిది వికెట్లతోనైతే ఫోర్త్ పొజిషన్లో అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే సంవత్సర కాలంలో అత్యధిక వికెట్ల జాబితాలో ఈ ఇద్దరు ప్లేయర్లు మాత్రమే ఉండడం జరిగింది మన భారత్ తరఫున. ఓవరాల్గా చూసుకుంటే jasprit bumrah ఒకే మ్యాచ్లో ఎన్ని రికార్డులు అయితే నెలకొల్పడం జరిగింది. మరి చూద్దాం, ఈ మ్యాచ్ ముగిసే సమయానికి ఇంకా టూ డేస్ అయితే టైం ఉండడం జరిగింది. టూ డేస్లో మన jasprit bumrah ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడతాడు అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.